అన్ని గ్రామాల్లోకి వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఇవన్నీ పేపర్లు. ఇవి అక్షర సత్యం. ఇందులో ఇది రైతు పరంగా రైతులకు నష్టమైనటువంటి పంట చేన్లు, సర్వే నెంబరు, ఎన్ని ఎకరాలు, ఏం పంట అనేది రైతును పెట్టి, రైతు పేరు పెట్టి ఇవాళ అక్కడి నుంచి కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చింది. రైతు బాధపడ్డ రోజు, రైతుకు నష్టమైన రోజు, రైతు దగ్గరికి వెళ్ళి మద్దతు తెలిపి కనీసము మీకు మేమున్నామనేది అధికారులు చెప్పగలిగితే రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ అధికారులను నమ్ముతారు. అది అందరూ అర్థం చేసుకోవాలి. అధికారులు ఎన్ని ఎకరాలు పోయింది, ఎవరి శివారులో పోయింది, ఏ సర్వే నెంబరు, ఏ రైతు, ఏ పంట అనేది చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంటది. అది వారు చేయాల్సిందే. అది కూడా చేయకుండా అధికారులు చెప్పండి, ఇవాళకి కూడా చెప్పండి, పలాన్ పొందుర్తి గ్రామంలో ఇంత పోయింది, పలాన్ నర్సన్నపల్లి గ్రామంలో ఇంత పోయింది, పలాన్ గొట్టిముక్కల గ్రామంలో ఇంత పోయింది, పలాని బంజర్ల ప్రాంతంలో ఇంత పోయింది, పలాని సంగమేశ్వర్ గ్రామంలో ఇంత పోయింది అని కనీసం గ్రామాల వారిగానైనా చెప్పాలి కదా. ఇంతమంది రైతులు, ఇన్ని ఎకరాలు, ఇంత పంట పోయింది అనేది అయితే చెప్పాలి కదా. అది కూడా చెప్పకుండా ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి మీరేదో అని అంటే ఎట్లా అవుతుంది? నేచురల్ కలామిటీ ఏర్పడ్డప్పుడు, ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు ఏ కోడు అవసరం లేదు. డైరెక్ట్గా అధికారులు, రాజకీయ నాయకులు పర్యటన చేయడాన్ని నేను స్వాగతిస్తాను. ఏ ఒక్క రైతుకు నష్టం లేకుండా మీరు ఏమి అనౌన్స్మెంట్ చేస్తారో ప్రభుత్వం వారి ఇష్టం, దానికి నేనేం డిమాండ్ చేయట్లేదు. కానీ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాను.